రాత్రింబవళ్లు ఆ రైతులను ముప్పతిప్పలు పెడుతున్నాయి కృష్ణ జింకలు. విత్తనం విత్తిన నాటి నుంచి పంట చేతికందే వరకు అక్కడి రైతుకు కంటి మీద కునుకు కరువైంది. ఏమాత్రం ఆదమరిచినా అంతే సంగతిలో. పంట పొలాల్లో వందల సంఖ్యలో జింకల మంద వచ్చి పడుతోంది. కొడితే ఫారెస్టోళ్లకు కోపం, వదిలేస్తే అప్పు చేసి వేసిన పంటకు నష్టం వాటిల్లుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం చేయాలో తెలియక 24 గంటల పాటు పంట పొలాలకే పరిమితమైపోతున్నారు రైతులు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కృష్ణానది పరివాహక ప్రాంతంలోని రైతన్నలకు కొత్త కష్టాలను తెచ్చిపెడుతోన్న కృష్ణ జింకలపై hmtv special story.
ఉమ్మడి mahabubnagar జిల్లాలోని కృష్ణానది పరివాహక ప్రాంత రైతులకు కొత్త సమస్యలు మొదలయ్యాయి. మందల మందలుగా కృష్ణ జింకలు పంట పొలాలపై పడి పంటలు నాశనం చేస్తుండటంతో రైతులకు కంటి మీద కునుకు లేకుండా పోయాయి. కొడితే ఫారెస్టోళ్ల కోపం, వదిలేస్తే పంటల నష్టం. దీంతో ఏం చేయాలో తెలియక అన్నదాతలు తలలు పట్టుకుంటున్నారు. ఎన్నో ఏళ్లుగా కృష్ణ జింకల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న నదీ పరివాహక ప్రాంత రైతులపై hmtv అందిస్తున్న స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
mahabubnagar జిల్లాలోని కృష్ణానది పరివాహక ప్రాంత రైతన్నలకు ఇప్పుడు కొత్త కష్టాలు మొదలయ్యాయి. పగలు రాత్రి అన్న తేడా లేదు, కాసేపు కునుకు తీస్తే చాలు మందలు మందలుగా పంట చేలపై పడుతున్నాయి కృష్ణ జింకలు. అదిరించి బెదిరించిన అలా వెళ్లి ఇలా క్షణాల్లో తిరిగి మళ్లీ పంట పొలాల్లో ప్రత్యక్షమవుతున్నాయి. ఉమ్మడి mahabubnagar జిల్లాలోని కృష్ణానది తీర ప్రాంతంలోని ఏ రైతును పలకరించినా జింకల వల్ల పంటలు నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవి జింకల గురించి ఒక రోజు ఇక్కడ కొడితే అక్కడ పోతావు, అక్కడ కొడితే ఇక్కడ పోతాయి. వానాకాలం ఒక్కటే కదా మనం పంటలు వేసుకునేది కూడా. అవునపోయి ఎండాకాలంలో ఏమైనా వేస్తామని అందరూ ఇంటి అదులంతా ఇక్కడ ఈ మంద కొడితే ఆ మంద వస్తుంది. ఆ జింకల నుంచి మాకే నష్టం ఉండదు. మళ్ళా మళ్ళీ పెట్టినట్ల మొలకలు పెట్టినట్లు ఇత్తనాలు పెట్టినట్లు నష్టమే అవుతుంది, ఏం లాభమే ఉంది మాకు. ఏం చేస్తే బాగుంటుంది అంటే ఏమైనా కొట్టనీకి పోతే కరెంట్ పెడితేనే కేసులు అవుతున్నవి. అందు గురించి ఇంకా పని పాటల వల్ల ఇంకా జింకల గురించి నిలవడానికి అయింది.
ఉమ్మడి mahabubnagar జిల్లాలోని కృష్ణానది తీర ప్రాంతం 300 కిలోమీటర్ల మేర ఉంది. నారాయణపేట్, మక్తల్, గద్వాల, వనపర్తి, కొల్లాపూర్, అచ్చంపేట నియోజకవర్గాల మీదుగా కృష్ణా జలాలు ప్రవహిస్తున్నాయి. ఈ ప్రాంతాల్లో కృష్ణ జింకలు ఎక్కువగా సంచరిస్తున్నాయి.
చాలా ప్రాబ్లం ఉంది సార్. వ్యవసాయం చేయాలంటేనే గగనమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే జింకల వల్ల మాకు అన్నదాతలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడ ఇక్కడ ధర్మిన అక్కడ వెళ్ళిపోతాయి, అక్కడ ధర్మిన ఇక్కడ వెళ్ళిపోతాయి. గవర్నమెంట్ ఏదైనా ఒక డిసిజన్ తీసుకొని దానిని ఎక్కడో ఒక ఫారెస్ట్ నల్లమల్ల అడవుల్లో కానీ కాకపోతే ప్రత్యేకంగా దాంట్లోకంటూ ఒక వ్యవస్థ అనేది చర్య తీసుకొని టోటల్గా దానిలో ఉన్నటువంటి జింకలు ఎక్కడైతే ఒక్కో దగ్గర 300, 400, 500 ఉంటున్నాయి. మాకు వ్యవసాయం చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అన్నదాతల పరిస్థితి చాలా గగనమైన పరిస్థితి ఉంది. కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి, ఈ విధంగా మాకు సహకరించాలని, దానిని ఎక్కడో ఒక వైపు తీసుకెళ్లి ఫారెస్ట్ అడవిలో ఉంచి దానిలో కఠినమైన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్కు నా ద్వారా విన్నపం చేసుకుంటున్నా.
నదీ పరివాహక ప్రాంతం కావడంతో వ్యవసాయం కూడా అధికంగానే ఉంటుంది. దీంతో ఈ ఏడాది కూడా రైతులు పంటలు ఎక్కువగానే సాగు చేశారు. కానీ రైతులకు జింకలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వన్యప్రాణులు కావడంతో వాటి జోలికి వెళ్లడానికి రైతులు భయపడుతున్నారు. పంటల్ని కాపాడుకోలేక అష్టకష్టాలు పడాల్సి వస్తోంది.
నైట్ పగలు అనేది మాకు నిద్ర లేనట్లు అవుతుంది. ఇక్కడ ధర్మితే అక్కడ వెళ్తున్నాయి, అక్కడ ధర్మితే ఇక్కడ వస్తున్నాయి. మాకు కొద్దిగా సహకరించాలని గవర్నమెంట్ కోరుతున్నాం.
కర్ణాటక సరిహద్దులోని తంగడి నుంచి నారాయణపేట, mahabubnagar జిల్లాల్లో కృష్ణా తీర ప్రాంతంలో కృష్ణ జింకలు వేల సంఖ్యలో ఉన్నాయి. ఒక్కో గుంపులో 100 నుంచి 150 వరకు కృష్ణ జింకలు ఉంటాయి. మందలుగా పంటలపై దాడి చేస్తున్నాయి. ఎక్కువగా పత్తి, కందులు, శనగ, వేరుశనగ పంటలకు నష్టం జరుగుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం మొలక కాడ నుంచి మొత్తం పత్తి కాయల వరకు తింటున్నాయి సార్. చాలా నష్టం చేస్తున్నాయి. దానిలో తీసుకుపోయి ఎక్కడైనా ప్రభుత్వము మంచిగా తీసుకుపోయి బంధిస్తే రైతులు మంచిగా బాగుపడతారు సార్. దానిని కొట్టడానికి పోతే కేసులు అవుతున్నాయి, కరెంట్లు అయితే కేసులు అవుతున్నాయి. రాత్రి పగలు తెల్లవార్లు కాసుకొని కూర్చున్నాను సార్. 24 గంటలు ఎంతసేపు కాసుకొని ఉంటాము, మేము ఎట్లా బతకాలి సార్?
రాత్రి పగలు ఎనీ టైం 24 అవర్స్ ఇక్కడ పొలం దగ్గర రైతులు కాపలా కాస్తున్నారు. అయినా కూడా వాళ్ళు దక్క సరే పంటలు అన్నీ నాశనం చేయడానికి వస్తున్నవి. ఇవి రైతులు కాపాడడానికి మన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జింకలు షెడ్యూల్ 4 పరిధిలోకి వస్తాయి. వీటిని చంపినా, వేటాడినా, పట్టుకున్నా కఠిన శిక్షలు పడతాయి. కనీసం 3 నుంచి 7 ఏళ్ల జైలు శిక్ష, 10,000 జరిమానా పడే అవకాశాలు ఉంటాయి. దీంతో రైతులు జింకల కారణంగా తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు.
తమ పంట పొలాలను నాశనం చేస్తున్న కృష్ణా జింకల బారి నుంచి తమను కాపాడాలని ఈ ప్రాంత రైతులు ఎన్నో మార్లు ఆందోళనలు, ధర్నాలు చేపట్టారు. అయినా ఎలాంటి ఫలితం లేదు. కృష్ణా జింకలను కొడితే వన్యప్రాణుల చట్టం కింద తమను అరెస్టు చేస్తారని ఆ రైతులు కృష్ణా జింకల జోలికి వెళ్లడం లేదు. దీంతో జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అయితే ఈ కృష్ణా జింకల బారి నుంచి రైతులు కాపాడే నాథుడే కరువయ్యాడా? అసలు ఈ కృష్ణా జింకల బారి నుంచి రైతులు కాపాడేందుకు ఫారెస్ట్ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
జింకల సమస్యల్ని పరిష్కరించేందుకు అటవీ శాఖ చర్యలు చేపట్టింది. నారాయణపేట జిల్లాలో 74 ఎకరాల్లో జింకల సంరక్షణ కేంద్రం ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. సమస్యలు సృష్టిస్తున్న జింకలను బంధించి వాటిని కొన్నాళ్లు పునరావాస కేంద్రంలో ఉంచుతారు. తర్వాత దశల వారీగా ప్రాణహిత తీరం, నాగార్జున సాగర్, నల్లమల అడవుల్లోని మద్దిమడుగు ప్రాంతాల్లో విడిచిపెడతారు.
ఇప్పుడు మనకు బీబీఆర్సీ అంటే బ్లాక్ బక్ రిహాబిలిటేషన్ సెంటర్ కింద గవర్నమెంట్ ప్రపోజల్ అప్రూవ్ చేసింది. జింకల తాకిడి ఎక్కువ ఉన్న మండలాలు కృష్ణ, ఉట్కూరు కొన్ని మండలాలు ఉన్నాయి. దానిని అక్కడ నుండి తరలించడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిండ్రు. ఫస్ట్ అనుమతి ప్రకారం మనకు ముడుమాల్ గ్రామం సరిహద్దులో 74 ఎకరాల భూమి గవర్నమెంట్కి అలాట్ చేశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి. అక్కడ ఫస్ట్ దాని యొక్క చుట్టూ బౌండరీ వాల్ నిర్మించుకొని దానికి తరలించిన తర్వాత దానికోసం ఆహారం కోసం వీటి కోసం water plots plus percolation tanks అవన్నీ కట్టుకున్న తర్వాత అవి అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ మన రిహాబిలిటేషన్ సెంటర్లో తీసుకొచ్చిన తర్వాత వీటిని అక్కడ నుండి మేము శ్రీశైలం కానీ ఇక్కడ గవర్నమెంట్ నుండి ఎలాంటి అనుమతులు వస్తుందో దాని ప్రకారం వీటిని తరలించడానికి చేస్తున్నాం. మరియు ఇప్పుడు పంటలు వేసుకుంటున్న వాళ్ళు ఇప్పుడు ఉన్న రైతులకు కూడా మేము ఒకటే సలహా ఇస్తున్నాం. చుట్టూ దానికి రైతులు వేసుకున్నప్పుడు దానికి కంచె ఏర్పాటు చేసుకోవడం, నైట్ పోయినప్పుడు పత్తి పంట కాకుండా దాని ఆల్టర్నేటివ్ ఇంకా వేరే పంటలు వేసుకోవాలని మేము వాళ్ళకి సలహా ఇస్తున్నాం.
గ్రామాలలో కృష్ణ జింకల్ని పట్టి బంధించి సంరక్షణ కేంద్రానికి చేర్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది. బోమా పద్ధతిలో వాటిని పట్టుకుని సంరక్షణ కేంద్రానికి తరలిస్తారు.
కృష్ణా జింకల కారణంగా రైతులు నష్టపోకుండా ఉండేందుకు ఫారెస్ట్ అధికారులు చర్యలు చేపట్టారు. మక్తల్ నియోజకవర్గంలోని మునుపాల వద్ద 74 ఎకరాలు సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు 2,70,00,000 రూపాయలు కూడా నిధులు కేటాయించారు. కానీ ఇప్పటి వరకు పనులు ప్రారంభం కాకపోవడంతో ఈ ఏడాది కూడా ఈ జింకల కారణంగా రైతులు మరోసారి నష్టపోవాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో జింకల సంరక్షణ కేంద్రాన్ని త్వరగా ఏర్పాటు చేసి తమను జింకల బారి నుంచి కాపాడాల్సిందిగా ఈ ప్రాంత రైతులు కోరుతున్నారు. మరి చూడాలి, కృష్ణా నదీ పరివాహక ప్రాంత రైతుల కష్టాలను ఏ నాథుడు ఎప్పుడు తీరుస్తాడో వేచి చూడాల్సిందే. శ్రీనివాసరావు, నందచారి, hmtv, mahabubnagar జిల్లా.